కూడా ఆయన ఏమంటాడంటే, లక్ష్మీ మందిరం ముందు నల్ల కుక్కకు పెరుగన్నం కలిపి పెట్టు అని చెప్పి చెప్తాడు. సరే, ఇంటికి వెళ్తాడు. అక్కడంటే సొంత ఇల్లు కాదు కాబట్టి బస చేస్తాడు. అక్కడ అన్నం వండి ఉంటుంది, తర్వాత పెరుగు ఉంటుంది. ఇవి రెండు కలిపి మరి లక్ష్మీ దేవి మందిరానికి వస్తాడు. వచ్చేసరికి అక్కడ ఒక నల్ల కుక్క తోక ఊపుకుంటూ కనపడడం జరుగుతుంది. వెంటనే ఆ పెరుగన్నము కలిపి పెడతాడు. పెట్టినప్పుడు ఆయన యొక్క రోగం, బాలగణపతి యొక్క మలేరియా జబ్బు అనేది శాశ్వతంగా పోతుంది. ఈ సందర్భం జరిగాక కూడా కొంతమంది మలేరియా వచ్చిన భక్తులు నల్ల కుక్క కోసం తిరిగల్లా పెట్టారన్న, కానీ ఏమి యొక్క దాని యొక్క ప్రభావం ఏమీ లేదు. అంటే ఆ సందర్భంలో ఆయన చెప్పినటువంటి వాక్కు ఫలితమే అని చెప్పి, అది ఔషధంగా ఆయన యొక్క మాటే అక్కడ పనిచేసింది ఔషధంగా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. తర్వాత బాలాసాహెబ్ బూటి, ఒకనొకప్పుడు బాబు సాహెబ్ బూటి విరోచనాలతో బాధపడుతున్నాడు. అతని కాలువ నిండా మంచి మంచి ఔషధాలు ఉన్నాయి, అన్ని సేవించాడు, కానీ గుణం ఇవ్వలేదు. సరే, అందుచే బాబా అతన్ని దర్శించుకోవడానికి ద్వారకామాయికి రాలేదు.
రమణారెడ్డి, నువ్వు పోయేటప్పుడు
రాకపోయేసరికి సాయినాథుడు కబురు పంపిస్తాడు, ద్వారకామాయికి పిలుచుకురండి అని చెప్పి చెప్తాడు. ఇద్దరు వెళ్ళి బాలశిల్పిని, బాలాసాహెబ్ బూటిని తీసుకొని వస్తారు.
రమణారెడ్డి, నువ్వు పోయేటప్పుడు నాకు.
తీసుకొని వస్తే అక్కడ ఎదురుగా కూర్చుంటాడు. కూర్చోబెట్టి తన చూపుడు వేలుతో అలా ఇలా తిప్పుతాడు. తిప్పి ఇంకా నువ్వు విరోచనానికి వెళ్ళకూడదు అని చెప్పి చెప్తాడు. వెంటనే అతనికి ఉన్న సమస్య తగ్గడం ప్రారంభించింది. అంటే అక్కడ ఏ మందు ఇవ్వబడలేదు, కానీ సాయినాథుడి చూపుడు వేలు.